తిరుపతి నియోజకవర్గ ఓటర్లలో నిశ్శబ్ద విప్లవం చాప కింద నీరులా మారిందని, అగ్నిపర్వతం బద్దలయ్యే ముందు ప్రశాంతంగా ఉన్నట్లు రాబో ఎన్నికల్లో ఓటు అనే వజ్రాయుధంతో తిరుపతి పవిత్రతను, ప్రశాంతతను కోరుకునే ప్రతి ఒక్కరూ కుల మతాలకు, ప్రాంతాలకు అతీతంగా ఓటు వేసేందుకు సిద్ధంగా ఉన్నారంటూ సోమవారం BJP నాయకులు నవీన్ కుమార్ రెడ్డి తిలక్ రోడ్, నిమ్మకాయల వీధి, తీర్థకట్ట వీధులలో ఇంటింటి ప్రచారం చేశారు. ఈ సందర్భంగా నవీన్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ తిరుపతిలో తరతరాలుగా నివాసముంటున్న స్థానికులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు అభద్రతా భావంతో జీవిస్తున్నారని, ఆధ్యాత్మిక నగరంలో రౌడీయిజానికి, భూ కబ్జాదారులకు చమరగీతం పాడే రోజులు దగ్గరలోనే ఉన్నాయన్నారు. రాష్ట్రంలో వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రౌడీయిజం రాజ్యమేలుతోందని, ల్యాండ్, శాండ్, శాండిల్, లిక్కర్ మాఫియాలకు ఆంధ్రప్రదేశ్ కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. తిరుపతి పవిత్ర పుణ్యక్షేత్రంలో గతంలో ఎన్నడూ లేని విధంగా అధికారాన్ని అడ్డం పెట్టుకుని అవినీతి అక్రమాలతో దర్జాగా ప్రజాధనాన్ని కొల్లగొడుతూ యువతరాన్ని తమ స్వార్థ ప్రయోజనాల కోసం గంజాయి మత్తుకు బానిసలుగా మార్చేశారని అన్నారు. తిరుపతి నగరపాలక సంస్థ పరిధిలో గతంలో ఎన్నడూ లేని విధంగా ఆస్తి పన్ను ప్రతి సంవత్సరం 15% పెంచి ప్రజల నడ్డి విరుస్తున్నారని, ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఆస్తి పన్ను విధించే పాత పద్ధతిని తీసుకువస్తామన్నారు. కేంద్రంలో నరేంద్ర మోదీ నాయకత్వంలో, రాష్ట్రంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ నాయకత్వంలో ఏపీకి పూర్వ వైభవం రావటం తథ్యమని, తిరుపతి నుంచి పోటీ చేస్తున్న ఆరణి శ్రీనివాసులు ఎమ్మెల్యే అభ్యర్థిగా, వరప్రసాద్ ఎంపీ అభ్యర్థిగా అఖండ మెజారిటీతో తిరుపతి నగర ప్రజలందరూ కుల మతాలకు, ప్రాంతాలకు అతీతంగా గెలిపించాలని రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ నవీన్ విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో తిరుపతి కోఆపరేటివ్ బ్యాంక్ మాజీ డైరెక్టర్ భువన్ కుమార్ రెడ్డి, BJP నాయకురాలు కవిత, మహేష్, షణ్ముఖం, ప్రసన్న లోకేష్ తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆస్తి పన్ను పెంచేశాడు. అదేవిధంగా నీటి ఛార్జీలు పెరిగిపోయినాయి. చెత్త మీద పన్నేస్తున్నాడు. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి దర్శనానికి తిరుపతి వాసులు వెళ్లాలంటే వెళ్లలేని పరిస్థితి. స్థానికులకు తిరుమల శ్రీవారిని దూరం చేసిన ఘనత ఈ రోజు ఈ అధికారంలో ఉన్నటువంటి నాయకులకే చెల్లుతుంది. ఈరోజు లడ్డూ ధర పెంచేశారు, అద్దె గదుల ధర పెంచేశారు, స్వామివారి సొమ్ముని దారి దోపిడీ దొంగల్లాగా దోచుకునేస్తున్నారు. మన స్వామిని మనం కాపాడుకోవాలి. వెంకటేశ్వర స్వామి పాదాల చెంత తిరుపతి పవిత్రంగా ఉండాలంటే ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థులు గెలవాల్సినటువంటి ఆవశ్యకత ఉన్నది. ఈ రోజు ఎవరైతే భూములు కోల్పోయినారో వాళ్ళకి టీడీఆర్ బాండ్లు స్థానికులకి ఇవ్వకుండా వేధిస్తున్నారు అంటే తిరుపతిలో ఎంత అభద్రతా భావంగా ఉన్నారో మీరు ఆలోచించండి. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా టీడీఆర్ బాండ్లు తీర్చే బాధ్యతని మేము తీసుకుంటామని చెప్పని తెలియజేసుకుంటూ ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థుల్ని అఖండ మెజార్టీతో గెలిపించాలని చెప్పని తిరుపతి నగర ప్రజల.